హాయ్ అండి, welcome back to our channel PR Krishna vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది మార్చి 31 శుక్రవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే అయితే బ్రష్ అది చేసుకుని అయితే ఫస్ట్ కిచెన్లోకి అయితే వచ్చాను. ముందు రోజు వేసిన దోశల బ్యాటర్ కొద్దిగా అయితే ఉంది కదా, ఇంకా దాంతోనే అనమాట మాకు టిఫిను. ఇంకా మార్నింగ్ లేవగానే టమాటాలు ఇంకా కొత్తిమీర అయితే కట్ చేసేసి చట్నీకి అయితే పెట్టేశాను అనమాట. ఆల్రెడీ పల్లీలు అవి వేయించేసి పెట్టేసుకున్నాను కాబట్టి ఇంకా చట్నీ అయితే చేసేసి ఇంకా టీ అయితే వేసుకుని వచ్చాను అనమాట. ఇంకా నాకు గ్లాసులు ఏం కనిపించలేదని చెప్పేసి ఇంకా ఇది పెద్ద గ్లాసులు అయితే వేసుకుని వచ్చాను. అప్పటికి టైం 8 అలా అవుతుందనమాట. మా మహిగ లేచాడు, ఇంకా వాడికైతే టిఫిన్ అది వేసి ఇచ్చేసాను. ఇంకా బయట దగ్గర చెట్టు దగ్గర కొబ్బరికాయలు ఏవో పడ్డాయని చెప్పేసి అని అమ్మ మహి అయితే వెళ్ళి కొబ్బరికాయలు అవి తీసుకొస్తున్నారనమాట. ఇంటి సైడ్ ఇలా ఒకవేళ చెట్టు గల వాళ్ళు లేకపోతే కనుక ఎవరొకరు వెళ్తే చేసుకుంటారు కదా, ఇంకా మేము అలాగే అనమాట. ఇంకా 2 కాయలు అయితే పడినాయి అని చెప్పేసి అమ్మ మహి అయితే వెళ్ళారు, తీసుకుని అయితే వచ్చారనమాట. ఇంకా నేను మార్నింగ్ లేచేసరికి నాకు అస్సలు ఏం మంచిగా అయితే అనిపించట్లేదు, ఏంటో పిచ్చి పిచ్చి ఆలోచనలు అవన్నీ వస్తున్నాయి అనమాట. మీరు మీకు కోపంగా ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారో కమెంట్ చేయండి. నాకు ఏమైనా మనసు మంచిగా లేదు, నాకు అంత బాగా అనిపించట్లేదు, మనసు ఏదోలా ఉంది అనుకుంటే కనుక ఎక్కువ ఫుడ్ అయితే తినేస్తాను అనమాట. ఇంకా అందుకే ఇంక ఇక్కడ నాకు ఏమో మంచిగా అనిపించట్లేదు, అందుకని చెప్పేసి ఫుల్గా అయితే తినేస్తున్నాను. కొంతమంది అయితే మనసు బాగాలేనప్పుడు లేకపోతే ఏదైనా బాధగా ఉన్నప్పుడు తినడం అయితే మానేస్తారు కదా. నేను అంతకుముందు అలానే చేసేదాన్ని, ఎప్పుడంటే పెళ్ళికి ముందు వరకు అలాగే చేసేదాన్ని అనమాట. ఏమీ మంచిగా అనిపించట్లేదు అనుకున్నప్పుడు ఇంకా మనసు ఏం బాగాలేదనిపించి ఇంకా 3 దోశలు అయితే వేసుకుని తినేసాను. అస్సలు గ్యాప్ వదలలేదండి ఈరోజు, మొత్తం మొత్తం ఫుల్గా తింటూనే ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ 3 దోశలు అయితే వేసుకుని కూర్చుని వెళ్ళైతే ఫుల్గా తినేసాను. తినేసిన వెంటనే ఇంకా కొద్దిసేపు అలా టీవీ అది చూసేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ముందు రోజు డాడీ కూరగాయలు తీసుకొచ్చారు కదా, ఇంకా అమ్మ అయితే కట్ చేసేసి ఇచ్చేసింది. ఇంకా రైస్ అయితే పొయ్యి మీద పెట్టేశాను అనమాట. అమ్మ అది చూసుకుంటుంది, ఇంకా బయట పని చేసుకుంటూ అమ్మ అయితే అన్నం అది చూస్తుంది అనమాట. ఇంకా నేను జడ తీసుకోకుండా హెయిర్కి బయటకైతే పైకి అయితే మడిచి పెట్టేసుకుని ఇంకా కొద్దిగా దోశల పిండి అయితే ఉందని చెప్పేసి దాన్ని అయితే అలాగా సైడ్కి అయితే పెట్టాను. కొంచెం ఇలా సెట్ అవుతుంది కదా అని చెప్పి ఒక సైడ్కి వస్తుంది కదా అని చెప్పేసి ఇంకొంచెం చట్నీ కూడా మిగిలిందనమాట, దాన్ని కూడా దాని పక్కన అయితే పెట్టేశాను. అంటే ఫ్రిడ్జ్లో పెట్టడానికి అంత పెద్ద గిన్నెతో సరిపోదు, ఒక్క దోశ అంటే ఒక్కతే దోశ వస్తుంది, పాడేయడానికి మనసు రాలేదు. ఒక్క దోశకి సరిపడనే చట్నీ ఉంది, అది కూడా పాడేయడానికి మనసు రాలేదని చెప్పేసి అయితే పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ అమ్మ ఆల్రెడీ చిక్కుడుకాయలు అవి చేసేసి ఇచ్చేసారు కదా, నేనైతే వాష్ అయితే చేసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ గ్యాస్ మీద అయితే ఆనియన్స్ అవి పెట్టేశానండి. చిన్న దాకలు అయితే చేస్తున్నాను, పెద్ద పెద్ద బాండీస్లో అవి చేయకుండా ఇంకా చిన్న దాకలు అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా చిక్కుడుకాయ కూరకు కావాల్సిన అన్నీ అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. 3 టమాటాలు అయితే తీసుకున్నాను అనమాట. కొత్తిమీర, కరివేపాకు అవన్నీ కూడా తీసి పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇంకొంచెం ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాను.
ఇంక ఇవన్నీ మగ్గేలోపు నేను టమాటాలు అవి కట్ చేసేసుకుందాం అని చెప్పేసి అన్నీ అయితే వేసేస్తున్నాను అనమాట, ఒక్కొక్కటి ఒక్కొక్కటి. కానీ మీలో ఎంతమందికి చీటికి మాటికి హ్యాండ్ వాష్ చేసుకునే అలవాటు ఉందో కమెంట్ చేయండి. నేను ఏమైనా చిన్నగా అలా కారం టచ్ చేసినా లేకపోతే ఉప్పు టచ్ చేసినా సరే వెంట వెంటనే అయితే హ్యాండ్ వాష్ చేసేసుకుంటాను అనమాట. ఇక్కడ కరివేపాకు అది క్లీన్ చేయలేదని చెప్పేసి అది ఇంకా అలా కాడాలతోనే ఉంది ఫ్రిడ్జ్లో, అందుకని చెప్పేసి ఇంకా దాన్ని కూడా ఒకసారి అయితే వాష్ చేసేసి వేసేస్తున్నాను. స్పూన్లు అవన్నీ ఒక కబోర్డ్లో అయితే పెట్టుకుంటాం అనమాట మేము. గిన్నెల స్టాండ్ దగ్గర పెడితే స్టవ్ మీదకి పడతాయి, స్టవ్కి అడ్డొస్తూ ఉంటాయని చెప్పేసి ఇంకా దానికైతే పెడతాము. పక్కనే రైస్ కూడా పెట్టేద్దాం అనుకున్నాను, అమ్మ ఇంకా బయటకి ఇచ్చేమంది కదా అని చెప్పేసి ఇంకా బయటకైతే ఇచ్చేసాను. ఇంక ఇది కూర అది చేసేస్తున్నాను అనమాట. ఆనియన్స్ అవి మగ్గిచ్చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడ టమాటాలు అవి కూడా వాష్ చేసేసుకుని టమాటాలు అవి అయితే కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఒక 3 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. ఇవన్నీ కూడా చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకున్నాను. నేను ఎప్పుడు ఇలాంటి కర్రీస్లో వేసినా సరే ఇలానే వేస్తానండి. ఏంటంటే స్కిన్ అంతా సెపరేట్ అయిపోయి ఆ గుజ్జు అంతా కూడా కర్రీలో దిగిపోతుంది. ఆ ముక్కలు చిన్న చిన్న ముక్కలన్నీ తీసి పక్కన పెట్టేయచ్చు కదా అని చెప్పేసి. లేదు చిన్నగా అయితే కట్ చేసుకున్నామంటే మనకి అవి సెపరేట్గా తీసుకోవడానికి కుదరదు కదా. మా మహిగడ అయితే ఈ మధ్యన అస్సలు టమాటా కొంచెం కనిపించినా సరే తినట్లేదు అనమాట. ఇక్కడ ఇంకా టమాటాలు అన్నీ కూడా కట్ చేసేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఈలోపు ఆనియన్స్ కూడా మంచిగా అయితే మగ్గిపోయినాయి. నాకున్న ఒక బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే స్టవ్ హైలోనే పెట్టేసి అయితే పని అంతా చేస్తానండి. నాకు అనిపిస్తూ ఉంటుంది, నేను ఒక్కొక్కసారి స్టవ్ అలా మర్చిపోయి బయటకు వెళ్ళిపోయానంటే అన్నీ మాడిపోతూ ఉంటాయి. అప్పుడు అనిపిస్తుంది ఈ అలవాటు మానేయాలి మానేయాలి అని చెప్పేసి, కానీ అవ్వదనమాట. ఎందుకో అలవాటు నేను మార్చుకోలేకపోతున్నాను. మొన్న ఒకసారి అలానే ఉప్మా రవ్వ అయితే మాడిపోయింది. అయినా సరే ఇంకా అలానే హైలోనే పెట్టేసి అయితే పని చేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ చిక్కుడుకాయలన్నీ వేసేసి ఉప్పు అయితే వేసేద్దామని చెప్పేసి ఉప్పు చూస్తున్నాను అనమాట. ఇంక ఇక్కడ చిక్కుడుకాయ కూర రన్ అవుతూనే ఉంది. నా మైండ్లో ఏవేవో ఆలోచనలు అనమాట. ఎందుకు ఏంటి అనేది తెలియదు కానీ పిచ్చి పిచ్చిగా మైండ్ అంతా అప్సెట్గానే రన్ అవుతూనే ఉంది. ఇంకా అలానే ఒక్కొక్క పని ఒక్కొక్క పని అయితే చేసుకుంటూనే ఉన్నాను. మనసులో అయితే ఏవేవో ఆలోచనలు అనమాట. ఎందుకు అంటే నా దగ్గర కూడా సమాధానం లేదు, కానీ మనసు అయితే అస్సలు బాగాలేదనమాట. అంటే అంతకుముందు నేను ఎలా ఉండేదాన్ని అంటే, ఇప్పుడు మన లైఫ్లో కొంతమంది ఉంటారు, ఎలా ఉంటారంటే ఇప్పుడు మనం హ్యాపీగా ఉన్నాము అని వాళ్ళకి తెలిసిందనుకోండి, మన రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ మనల్ని అందరూ మంచి కోరుకునే వాళ్ళు అయితే ఉంటారు కదా. మనం బాగుంటే చూసి హ్యాపీగా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. అందులోనే ఒక 10 మంది మనం బాగుంటే చూసి ఆనందపడే వాళ్ళు 10 మంది ఉంటే, ఆ 10 మందిలోనే ఒక ఇద్దరైనా సరే వీళ్ళు బాగున్నారు అని చెప్పేసి వాళ్ళు బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారనమాట. నా లైఫ్లో కూడా అలాంటి వాళ్ళు ఉన్నారేమో అనిపిస్తుంది. నేను కొంచెం హ్యాపీగా ఉన్నానంటే కనుక నేను హ్యాపీగా ఉన్న విషయానికి వాళ్ళైతే ఏదో ఒకటి చెప్పేస్తూ ఉంటారనమాట.
అంతే, నేను అక్కడితో ఆగిపోతాను. నేను హ్యాపీగా ఉన్నాను అనే మూమెంట్ అంతా మర్చిపోయి వాళ్ళు ఎందుకు ఇలా అన్నారు, వాళ్ళు ఎందుకు నన్ను ఇలాగా అన్నారు అని చెప్పేసి ఇంకా అదే ఆలోచిస్తూ ఉంటాను. వాళ్ళకి తెలుసు నేను ఓవర్ థింక్ చేస్తూ ఉంటానని చెప్పేసి, ఇంకా వాళ్ళకు కూడా కావాల్సింది అదే కదా. ఇంకా వాళ్ళు అన్న మాట పట్టుకుని నేను అలానే కూర్చుంటాను అనమాట. వాళ్ళు ఎందుకు ఇలా అన్నారు, వాళ్ళు ఎందుకు ఇలా అన్నారు అని ఆలోచిస్తూ ఉంటాను. ఇంకా అదే అనమాట ఈరోజు జరిగిన విషయం కూడా అదే. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి నా మనసు పాడు చేసేసుకుని ఇంకా అలా డిస్టర్బ్డ్గా అయితే ఉండిపోయాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చేసిన తర్వాత కొంచెం పీస్గా అనిపించింది. ఇంకా ఫస్ట్ అయితే మా మహిగడికి అన్నం తినిపించేసిన తర్వాత కూర అంతా అయిపోయాక మా మహిగడికి అయితే స్నానం చేపించేసి నేను కూడా స్నానం చేసి వచ్చేసి మా మహిగడికి అయితే అన్నం పెట్టేశాను. ఇంకా లాస్ట్ ఒక 2:30 ఆ టైంకి అనమాట నేను తిన్నాను. ఎందుకో నాకు చెప్పాను కదా మనసంతా అలా అదోలా ఉందని చెప్పేసి, ఇంకప్పుడు కూడా తినకపోతే బాగోదని చెప్పేసి ఇంకప్పుడైతే తినేసాను అనమాట. స్కిప్ చేయను, అస్సలు స్కిప్ చేయను, ఫుడ్ మాత్రం స్కిప్ చేయను, కానీ తినేది హెవీగా అయితే తినేస్తాను అనమాట. ఇంకా మొత్తం అందరం తినేసిన తర్వాత ఇంకా ఈ పని అయితే చేస్తున్నాము. ఆల్రెడీ అంతకుముందు మీరు నా వ్లాగ్స్లో కనుక చూసినట్టయితే కనుక కొంత మట్టి అయితే మేము అదే మన మిగిలిన వేస్ట్ మెటీరియల్, సిమెంట్ వేస్ట్ అదంతా ఉంటుంది కదా, అదంతా మోసుకెళ్ళి అయితే ఒక చోట వేసాం కదా. అమ్మ వాళ్ళంతా కూడా దాన్ని సాఫ్ట్గా అయితే చేసేసారు. కొంచెము ఇంకా మంచిగా సాఫ్ట్గా చేయించాలని చెప్పేసి పని వాళ్ళని అయితే మాట్లాడారనమాట. వాళ్ళు తర్వాత రోజు వస్తానని చెప్పారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళకి ఈజీగా ఉంటుంది, వాళ్ళు వచ్చిన తర్వాత ఇదంతా మోసుకెళ్ళే కంటే వాళ్ళు ఇదంతా మోసారనుకోండి దానికే వన్ డే అయితే వాళ్ళు తీసేసుకుంటారు, లేకపోతే 1 అవర్ అంతా ఆ పనికే వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత మేము అందరం ఖాళీగా ఉన్నామని చెప్పేసి ఇంకా అమ్మ అయితే పిలిచిందనమాట. ఇంకా అందరం అయితే ఒకరి తర్వాత ఒకరు ఇదంతా మోసుకెళ్ళిపోతున్నాము. చెల్లి అంతా కూడా పారతో మాకు ఇలా డబ్బాలు అయితే వేసి ఇచ్చేది. నేను చెల్లి అమ్మ కూడా మోసేసామన్నమాట. నేను అక్కడ వరకు తీసుకెళ్ళిస్తే చెల్లేమో కొంచెం ముందుకైతే తీసుకెళ్ళేది. ఇంకా అమ్మ మటుకు అమ్మ ఒక్కతే కూడా పైకి అయితే తీసుకెళ్ళి పెట్టేసేది అనమాట. ఏమున్నా సరే పని మేము నలుగురు అయితే చేసేసుకుంటామండి. అప్పుడప్పుడు డాడీ కూడా హెల్ప్ అయితే చేస్తారు. మా ఇంట్లో ఎంత పని ఉన్నా సరే అమ్మ, నేను, చెల్లి వాళ్ళందరూ అయితే చేసేసుకుంటాం అనమాట. ఇంక ఇక్కడ అందరమే మోసేస్తున్నాము. మా మయ్యర్ కూడా నేను హెల్ప్ చేస్తానని చెప్పేసి ఒక మగ్గు అయితే తీసుకుని వచ్చి వాడు కూడా కొంచెం కొంచెం తీసుకుని అయితే వెళ్ళి వేస్తూ ఉన్నాడు. మేము ఏం పని చేస్తే ఆ పని చేస్తూనే ఉంటాడు అనమాట. మీరు అంతకుముందు వ్లాగ్స్లో చూసినట్టయితే కనుక ఒక్కొక్క ఇటుగా తీసుకెళ్ళి అయితే వాడు దాని మీద అయితే వేశాడు. ఇంక ఇప్పుడు కూడా ఇసుక అయితే కూడా కొంచెం కొంచెం వాడు తీసుకెళ్ళి అయితే మాకు హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట. నా ఎక్స్పీరియన్స్తో నేనేం చెప్తానంటేనండి, మీ లైఫ్లో కూడా చాలామంది ఉంటారు. మీరు హ్యాపీగా ఉంటే హ్యాపీగా ఉండేవాళ్ళు, మీరు హ్యాపీగా ఉంటే ఏడుస్తూ ఉండేవాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు చూసి మీరు ఏడవాల్సిన పని లేదు, వాళ్ళు ఏదో మాట అన్నారని చెప్పేసి మీరు పట్టించుకోవాల్సిన ఇది లేదనమాట. నేను ఇంతకుముందు ఉండేదాన్ని, ఒక్కరు ఏమైనా ఒక మాట అంటే కనుక దాన్నే పట్టుకుని 1 వీక్ 10 డేస్ అలానే సాడ్గానే ఉండిపోయేదాన్ని. ఇప్పుడైతే నేను అలా ఉండట్లేదనమాట.
ఒక విషయం అయ్యిందంటే అంతకుముందు ఒక 1 వీక్ 10 డేస్ ఉండే అమ్మాయిని ఇప్పుడు ఒక 1 అవరు 2 అవర్స్ అలా సాడ్గా ఉంటే అది నాకు ఓహో నేను చాలా స్ట్రాంగ్గా అయ్యానేమో అనిపిస్తుంది అనమాట. ఇంకా అదంతా మోసేసిన తర్వాత ఇంకా మొక్కలకైతే నీళ్ళు వేసేస్తున్నాను. మీ లైఫ్లో కనుక మీకు ఎవరైనా మీరు హ్యాపీగా ఉన్నప్పుడు వాళ్ళు సాడ్గా ఫీల్ అవుతున్నారంటే కనుక దానికి మీరు హ్యాపీగానే ఫీల్ అవ్వచ్చు. ఎందుకంటే వాళ్ళు మనల్ని చూసి ఏడుస్తున్నారు. మనల్ని చూసి ఏడవడం తప్ప వాళ్ళు అది చేయాలని అనుకోవట్లేదు కదా. ఇంకా మనం ఎందుకు సాడ్గా ఫీల్ అవ్వాలి చెప్పండి. నేను అలవాటు చేసుకున్నాను. మీకు ఒకవేళ మీరులో ఎవరైనా కనుక అలా ఉంటే మీరు కూడా మారుతారని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇక్కడ మార్నింగ్ దోశ బ్యాటర్ మిగిలింది కదా, ఇంకా దాంతో అయితే ఒక దోశ అయితే వేసేసుకుని నేను తినేస్తున్నాను అనమాట. చెల్లి వాళ్ళు అయితే బయటికి వెళ్ళారు, మహిని తీసుకుని బయటికి వెళ్ళింది అనమాట. వాళ్ళు వచ్చేలోపు నేనైతే తినేసాను ఫాస్ట్ ఫాస్ట్గా. ఇంక ఇక్కడ మునక్కాడ ఎగ్ చేయమని చెప్పింది అనమాట అమ్మ. దానికోసం అని చెప్పేసి ఎగ్స్ అయితే పెట్టారు. ఎగ్స్ ఉన్నాయి కానీ నాకు చెల్లికి అయితే తినాలనిపించలేదు, అందుకని చెప్పేసి 3 ఎగ్స్ చాలని చెప్పేసి ఆమ్లెట్ వేసుకుని తిందామని చెప్పేసి ఇంకా మేము ఎగ్స్ అవి ఉడకపెట్టడానికి ఇవ్వలేదనమాట. ఇంకా మేము ఆ పని అంతా చేసేసిన తర్వాత కొంతసేపు అయితే పేలు చూసుకున్నామండి. మా చెల్లి అయితే నాకు పేలు చూసింది. తను నా పక్కనే పడుకుంటుంది. తన పేలు నాకు వచ్చే తెలీదు, ఒకవేళ నాకున్నాయో మా చెల్లికి వెళ్ళినాయో తెలియదు అని చెప్పేసి ఇంకా ఫుల్ దోశ వచ్చేస్తుందని చెప్పేసి పేలు అయితే కొంతసేపు చూపించుకున్నాను అనమాట. ఇంక ఇక్కడ బెడ్షీట్ అంతా కూడా ఆర్చేస్తున్నాను, వేరే బెడ్షీట్ మార్చేస్తున్నాను. ఇంకా ఒక పక్క బెడ్షీట్ అది ఆర్చుకుంటూనే ఇంకొక పక్క అయితే కూర చేస్తున్నాను అనమాట. హెయిర్కి ఏమో అది నేను హెయిర్కి అప్లై చేసుకుంటాను కదా గంజితో, ఆ గంజితో అయితే హెయిర్కి అప్లై చేసుకున్నాను. ఇంక ఇక్కడ బెడ్షీట్ ఆర్చుతూ కూర అయితే చూసుకుంటున్నాను అనమాట. ఫేస్కి అయితే పింపుల్స్ వచ్చేస్తున్నాయని చెప్పేసి పెరుగు ఇంకా శనగపిండి పసుపు కలిపి అయితే రాసుకున్నాను. అక్కడక్కడ పింపుల్స్ అయితే ఎక్కడెక్కడైతే ఉన్నాయో ఇంకా అక్కడక్కడైతే అప్లై చేశాను అనమాట. చెల్లి ఇక్కడ నన్ను ఏడిపిస్తుంది, అక్కడ సగం పని చేసి వచ్చి ఇక్కడ సగం పని చేస్తుంది చూడండి అని చెప్పేసి. ఇంకా అంతే కదా, ఒక్కరే హౌస్ వైఫ్లు ఇంట్లో ఉన్నప్పుడు సగం పని అవుతూ ఉంటుంది, సగం పని వేరేగా చేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు స్టవ్ మీద కర్రీ రైస్ అది పెట్టేసుకుని ఇంక ఇల్లు సర్దుకుంటే అదొక పని అయిపోతుంది. అక్కడ మనకి ఒక 10 నిమిషాల్లోనే 2 పనులు అయిపోతాయి. లేదు అంటే కనుక 2 పనులు ఒక పని అయిన తర్వాత ఇంకొక పని చేసుకోవాలంటే కష్టం కదా. ఇంకా మా అమ్మాయి గారికి అయితే తొందరగా స్నానం అది చేపించాను, వాడు పడుకుంటాడని చెప్పేసి ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా వంట చేసేస్తూనే ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా బెడ్షీట్ అవి వేసేస్తున్నాను అనమాట. అమ్మ వాళ్ళు బయట పని ఉంటే అది చూసుకుంటూ ఉంటారు. అమ్మ ఈరోజు గిన్నెలన్నీ కూడా కడిగేసింది అనమాట. మేము అదంతా చేసేసిన తర్వాత ఇంకా ఇక్కడ నేను బెడ్షీట్ అదంతా ఆర్చేసి ఫస్ట్ కూర అదంతా తొందరగా అవగొట్టేద్దాం అని చెప్పేసి ఉప్పు కారం పసుపు అన్నీ అయితే వేసేసి వాటర్ అయితే యాడ్ చేస్తాను. ఇంక ఇక్కడ మా అయ్యగారికి స్నానం చేపించేసి తీసుకొచ్చాను కదా, ఇల్లంతా ఒకసారి అయితే తుడిచేస్తున్నాను అనమాట. ఆల్రెడీ ఒకసారి తుడిచేసాము ఈవినింగ్ టైంలో, మళ్ళీ ఇంకా స్నాక్స్ అవి తినేసి చెత్త అయితే వేస్తారనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఇల్లంతా తుడిచేస్తున్నాను ఒకసారి. ఎన్నిసార్లు తుడిచినా సరే ఇసుక వస్తూనే ఉందండి, ఎందుకంటే చుట్టూ కూడా ఇసుకతోనే పని పడుతూ ఉంది కదా, అందుకని చెప్పేసి ఇసుక వచ్చేస్తూనే ఉందన్నమాట. మీరు చూడొచ్చు ఎంత ఇసుక ఉందో. డోర్ మ్యాట్స్ అవి ఉన్నా సరే ఇసుక అస్సలు ఆగట్లేదు, ఇంట్లోకి వస్తూనే ఉంది. అందుకని చెప్పేసి అమ్మ వాళ్ళు తొందరగా అయితే ఆ ఫ్లోరింగ్ పని అంతా కానిచ్చేస్తున్నారనమాట. ఇంకా చూడొచ్చు, ఇక్కడ చూడండి ఎంత ఇసుక వస్తుందో. అందుకని చెప్పేసి అమ్మ వాళ్ళు పని వాళ్ళని అయితే మాట్లాడేశారు ఫ్లోరింగ్ చేయించడానికి. ఇంక ఇక్కడ నేను ఇల్లంతా తుడిచేసిన తర్వాత కూర కూడా అప్పటికి అయిపోయిందనమాట. నేను ఇల్లంతా తుడిచేసి మొత్తం సర్దేసేసరికి మొత్తం పని అంతా అయిపోయిందనమాట. ఈలోపు స్నానం అయితే చేసి వచ్చాను నేను. మా హస్బెండ్ అయితే ఫోన్ చేశారని చెప్పేసి కొంతసేపు అయితే వీడియో కాల్ అది మాట్లాడేశాను. ఇక నేను ఏం చెప్తున్నానంటే మా ఇంట్లో వాళ్ళందరూ అన్నం తినేశారు, నేనేమో 9:30 అయినా సరే తినకుండా అలానే ఉండిపోయాను. ఎందుకున్నానో తెలీదు. ఈలోపు డాడీ అయితే ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారనమాట బయట నుంచి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చెప్తున్నాను అనమాట, మీరు అందరూ తొందరగా తినేశారు, నేను తినలేదు, డాడీ ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చారని చెప్పేసి ఇంకా అదంతా తినేసి కిచెన్ అంతా ఒకసారి అంతా సర్దేశాను అనమాట. కొంచెం కూర రైస్ ఉంది, అదంతా పక్కన పెట్టేశాను. ఇంకా అంతేనమాట. అందరూ పడుకున్నారు, నేను కూడా అయితే వెళ్ళిపోయి పడుకున్నాను. మీరు కూడా అయితే వీడియో చూసేసి అయితే పడుకోండి. Thank you for watching. Please subscribe my channel. Bye, good night.